That three layers, basic layer will be thermals.
Oh, okay.
Thermals should be skin fit. On top of thermals, they have to wear the fleeces. Fleece will be the folded ones you saw in the beginning. Then the jacket. First two layers, they are for your body to keep your body warm. And jacket, three layers.
We have to wear three layers. Oh my God. Three layers in one jacket is not available. Oh my God.
అవైతే mandatory మా వేసుకోవాల్సి.
Layer. The jacket will protect from the wind and the outside climate, but your body will be cold.
2000, 2000, 4000 దీంట్లో
మరి అవైతే
No, or a t-shirt and the jacket is fine. But while sitting down or while resting, you have to wear three layers.
Okay.
Or while sleeping time, thermals and fleeces must. Because it won't hold the temperature otherwise.
Oh, we are not sleeping. Only for trekking we are searching. Only for trekking.
Night, one day trek,
No, not one day stay is there, but there is a hot room.
hot room.
Yeah.
Trekking,
Only for trekking we are searching. Which is the best one? Please.
thermals and jacket you have to take. Or fleece and jacket.
That's enough. The freeze means
Fleece is those. These are the fleece.
first one, this one, this one.
Yeah, the folded one.
Oh, this one. Okay. This one and that one enough, right?
This one and jacket.
This one and jacket. This is pant or top?
This is top, pant is this.
Okay, okay.
We can wear those in this, no?
If not, thermals and jacket. Not why? Because both are fleece.
Hmm.
Thermals and this is fleece. Your body will be warm, but this won't protect from outside temperature. When wind is there or moisture is there, this will start getting wet.
Oh, we can directly wear in this top. This one. No.
That thermal should be directly worn to the skin, like a inner.
Okay. No needed this top or everything for trekking.
These are cotton. You should not take anything cotton.
For trekking.
Trekking or cold weather.
Oh. Oh.
Less than 10 degree, don't take anything which is made of cotton.
Uh-huh.
Cotton will absorb moisture. It will be always wet.
Okay.
ఇంకా అంత చలి ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఏ ఏజ్ వాళ్ళకైనా, చిన్న పుట్టిన పిల్లల దగ్గర నుంచి మొదలు పెడితే ముసలి వాళ్ళ వరకు కూడా లోపల వేసుకోవాల్సినవి థర్మల్స్ అంటారనమాట. వీటినే అక్కడ ఉండేటువంటి అమ్మాయి మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తోంది. మీకు ఎలాంటి అవగాహన లేకుండా ఒక చలి ప్రాంతానికి వెళుతున్నాం, మైనస్ డిగ్రీస్ దగ్గరికి వెళ్తున్నాం అనుకునే వాళ్ళు డికెత్లాన్ కానీ, ఏమన్నా స్పోర్ట్స్ షాప్స్ కానీ, లేదా ఇలాంటి క్లాతింగ్ షోరూమ్కి వచ్చినప్పుడు జస్ట్ షేర్ చేసుకోండి వాళ్ళతోటి. చేసుకుంటే వాళ్లే మీకు సజెస్ట్ చేస్తారు ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఏ సైజ్ కావాలి, ఎలాంటి జాకెట్స్ అయితే అక్కడ టెంపరేచర్కి ఇది సరిపోతుంది, హెవీగా ఉండాలా తక్కువగా ఉండాలా, ప్రతిదీ కూడా వాళ్ళు సజెస్ట్ చేస్తారండి. సో నేనైతే బాబు ఒకటి ఇదొకటి రెండు జాకెట్స్ తీసుకున్నాం అనమాట. థర్మల్స్ అంటారండి. అంటే మన శరీరానికి ఫస్ట్ ఒక లేయర్ థర్మల్ అనేది బ్లాక్ కలర్లో మీకు నేను చూపిస్తాను, బాబు వేసుకుంటాడు చూడండి, అలాంటిది మనకు అమ్ముతారనమాట. ఇవి మీకు బయట చిన్న చిన్న బట్టల షోరూమ్స్లో కూడా థర్మల్స్ అని అడిగితే అమ్ముతారు. మీకు సైజ్ బాగా తెలుసు అనుకుంటే ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. అవి కూడా కాస్ట్లీ ఉంటాయి. మనకి పైన ఒకటి కింద ఒకటి స్పెండ్ చేయడానికి ఆల్మోస్ట్ 1500 వరకు పెట్టాల్సి వస్తుందండి. డికేత్లాన్ వంటి వాటి చోట అయితే మాత్రం ఒక్కో టాపే అంటే ఒక టీ షర్టే 800 వరకు ఉంది, ప్యాంట్ వచ్చేసి 700 వరకు ఉందన్నమాట. ఈ జాకెట్ అయితే 2500 చేంజ్ వరకు పడిందనమాట. ఈ జాకెట్స్లో కూడా మనం వెళ్ళేటువంటి టెంపరేచర్ని బేస్ చేసుకొని ఈ జాకెట్లు వాటి తాలూకా క్వాలిటీ మారిపోతూ ఉంటుందన్నమాట, థిక్నెస్ అనేది. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. లోపల థర్మల్ ఖచ్చితంగా వేయాలి. థర్మల్ అంటే మనం వేసుకునే ఇన్నర్ లాంటిదన్నమాట. అది ఫస్ట్ వేసేసుకున్న తర్వాత పైన డ్రెస్ కానీ, ఇంకా రెయిన్ పడితే రెయిన్ కోట్స్ కానీ, పైన చుడిదర్స్ కానీ, టాప్స్ కానీ, ప్యాంట్స్ కానీ, టీ షర్ట్స్ కానీ మనం అనుకున్న డ్రెస్ని దాని మీద వేర్ చేయాల్సి ఉంటుందన్నమాట. అండ్ ఆ లోపల అంటే ఆ థర్మల్ కింద కూడా మన పర్సనల్ ఇన్నర్ వేర్స్ ఏమున్నా కూడా వాటిని కూడా వేసుకోవచ్చండి. బట్ చలి ఆగాలి, మన శరీరం తట్టుకోవాలంటే ఒక లేయర్తో దీన్ని పూర్తిగా కప్పేయాలన్నమాట. చూసారు కదా, బాబు వేసుకున్నాడు. ఇంకా నేను డికెత్లాన్లో మొత్తం చూసిన తర్వాత నాకేం నచ్చలేదండి. అమెజాన్ నుంచే ట్రెవోక్ అనేటువంటి కంపెనీకి సంబంధించి ఒక బ్యాగ్ తెప్పించుకున్నాను అనమాట. జస్ట్ ఇది 50 లీటర్స్. సో ఒక రోజు మాత్రమే నేను కేదార్లో పైన స్టే చేయాలి అనుకుంటున్నాను. సో దానికి సంబంధించి మా ఇద్దరు 2 జతలు కావాల్సిన థింగ్స్ క్యారీ చేసేలాగా ఇది సరిపోతుందని, ఎందుకంటే ఇవి మళ్ళీ ఫ్యూచర్లో ఉపయోగపడతాయో లేదో తెలియదు. చూసారా, మీకు నేను చూపించే ఒక్కొక్క విషయం ద్వారానే ఎంతెంత ఖర్చు అవుతోందని. వీటిలో మనం ఏది కాంప్రమైజ్ అవ్వడానికి ఉండదండి. కాంప్రమైజ్ అయ్యి 1000 రూపాయల్లో 2000లో దొరికేస్తుంది అని మాత్రం కొంచెం అలా ఆలోచించినా కూడా వచ్చిన తర్వాత మళ్ళీ మనం హాస్పిటల్స్కి హెల్త్కి పోసేయాల్సి వస్తుందన్నమాట. సరేలే ఆ టైంకి మఫ్లర్ కట్టేసుకుందాం, ఆ టైంకి చెవిలో దూది పెట్టేసుకుందాం, ముక్కుకు మాస్క్ వేసేసుకుందాం, ఎలాగోలా శివశివ అంటూ వెళ్ళిపోదాం అని అంటే అసలు మనం స్పెండ్ చేయలేకుండా భగవంతుడి మీద భారం వేసేటువంటి పరిస్థితి వేరండి. కానీ జాగ్రత్తగా హెల్త్ని చూసుకుంటూ అంత దూరం ఎలాగో వెళుతున్నప్పుడు ప్రతిదాన్ని అనుభవించాలి అనుకుని ప్లాన్ చేసుకోవడం వల్ల మనము డిస్టర్బ్ అవ్వము, వెళుతున్నటువంటి ప్లేస్లో ఉండే ఆనందాన్ని పొందగలుగుతాము అంటేనే. అందుకే ప్రతిదానికి ప్రణాళిక అనేటువంటి మాటను వాడుతూ ఉంటానన్నమాట. సో ఇలా ప్లాన్ చేసుకుంటే హాయిగా కావలసినవన్నీ క్యారీ చేసుకుంటూ ప్రశాంతంగా అక్కడ ఉండే నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఏది ఎలా చెప్పబడిందో ఎంత పర్ఫెక్ట్గా ఉండాలని ఇప్పుడు యూట్యూబ్స్లో సోషల్ ప్లాట్ఫామ్స్లో ఇన్ఫర్మేషన్ మనకు బాగా దొరుకుతోంది కాబట్టి వాటి ద్వారా తెలుసుకొని సో చక్కగా ప్రణాళిక వేసుకొని వెళ్ళగలిగితే కనుక హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతాము, ఆస్వాదించగలుగుతాం ఆ ప్రకృతి కావచ్చు, స్వామివారు కావచ్చు, అన్నీ. సో ఇది నేను లాస్ట్ ఒక 4-5 నెలలుగా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి చేర్చి పెట్టుకుంటూ వచ్చినటువంటి వస్తువులు అనమాట. అందుకే మీకు డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్లో కనిపిస్తున్నాను.
అండ్ Chardham యాత్రలో మరొక మోస్ట్ ఇంపార్టెంట్ షూస్ అండి. నాకు ఇప్పటి వరకు జనరల్గా ఫార్మల్ షూ వేసుకొని వెళ్ళడం అలవాటు తప్ప ఈ రన్నింగ్ షూ కానీ వాకింగ్ షూ కానీ ఒక్కసారి కూడా ఎక్స్పీరియన్స్ లేదనమాట. మా స్కూల్స్లో కూడా చిన్నప్పుడు షూస్ లాంటివి లేవు కదా, చెప్పులు లాంటివి వేసుకొని వెళ్ళిపోవడం కదా. ఇప్పుడు పిల్లల కంటే షూస్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సో నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ షూస్ కోసమే నేను 3 మాల్స్ తిరిగానండి, ఏది బాగుంటుంది ఏది సెట్ అవుతుందని. నాకు నచ్చిన ఒకే ఒక్క షూ 17,000 రూపీస్ ఉందన్నమాట. అది నడుస్తుంటే గాల్లో తేలుతున్నట్టుగా అనిపించింది. బట్ నేను మళ్ళీ దీన్ని వాడను, దీనికోసం ఇంత పెట్టడం ఇష్టం లేదు అని అనిపించింది. బట్ ఒక షూ మాత్రం తీసుకున్నాను. అంత ఎక్స్పెన్స్ అయితే నేను అంత రేట్ అయితే పెట్టలేదన్నమాట. కానీ ఆ షూ ఏంటనేది నేను ట్రెక్కింగ్కి సంబంధించి సామాన్లు సర్దుకునేటప్పుడు చెప్తానండి. షూ తీసుకునేటప్పుడు మీరు యూట్యూబ్లో కానీ సోషల్ ప్లాట్ఫామ్స్లో కానీ ఒకసారి చెక్ చేయండి. మనకి కింద ట్రెక్కింగ్ చేసేటప్పుడు అక్కడ బురద ఉన్నా, పేడ ఉన్నా, వర్షం పడుతూ ఉన్నా, రాళ్లే ఉన్నా, మంచే ఉన్నా వాటన్నిటినీ తట్టుకునేలాగా మీకు కింద ముళ్ళ ముళ్ళగా బేస్ ఉంటుందన్నమాట. హెవీ జెల్ ఉంటుందన్నమాట. ఈ షూస్లో డిఫరెన్స్ని గమనించడం చాలా చాలా ఇంపార్టెంట్. నాలా ఫస్ట్ టైం షూ క్యారీ చేసే వాళ్ళకైతే పిచ్చెక్కుతుందన్నమాట. ఏం తీసుకోవాలి, అసలు ఏది వేసుకోవాలి, అన్నీ బాగున్నట్టు ఉంటుంది. ఒక దగ్గర ఏమో మోకాల దగ్గర పట్టినట్టు ఉంటుంది, ఒకటి నడుస్తుంటే పాదం దగ్గర పట్టేసినట్టు ఉంటుంది, ఒకటేమో లూజ్ అయినట్టు అనిపిస్తుంది. చాలా పెద్ద టాస్క్ అనిపించింది. ఫైనల్లీ ఒకటి మాత్రం 3 సార్లు తిరిగి 3 సార్లు డిసైడ్ అయ్యి ఒకటి మాత్రం కొనుక్కోగలిగాను. అది మీకు నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. సో మీలో ఎవరైనా ఎప్పుడైనా ట్రెక్కింగ్కి, మంచు ప్రదేశాలకి ఇలాంటి వాటికి వెళ్ళేటప్పుడు సో వాటర్ రెసిస్టెన్స్ ఉందా లేదా, అంటే వర్షం లాంటివి పడ్డా కూడా వెంటనే ఆరిపోయేలాగా, బురదనైనా రాళ్ళు రప్పల మీద కాలు జారకుండా ఉండేటువంటిది, మీరు ఏ ప్లేస్కి వెళుతున్నారో ఆ ప్లేస్ గనక మీరు ఆ షోరూమ్స్లో చెప్తే వాళ్ళు మీకు షూ ఇస్తారనమాట. ఇది కూడా మనం కాస్త 1000లో వచ్చేయాలి, 1500లో వచ్చేయాలి, 900లో 500లో వచ్చేయాలి అనుకొని కొంచెం కాంప్రమైజ్ అయ్యి గనక బయట ఎక్కడన్నా కొన్నామంటే చాలా చాలా ఇబ్బంది పడిపోతాము. షూ కరెక్ట్గా లేకపోతే అండి ట్రెక్కింగ్లో మోకాల మీద ప్రెషర్ పడిపోతుందనమాట. అది చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది, కాళ్ళు వాచిపోయే వరకు కూడా వెళుతుందనమాట. మనకి పాదంలోనే బాడీకి సంబంధించినటువంటి మొత్తం నర్వ్ సిస్టమ్ అనేది ఉంటుందండి. సో షూ సెలెక్షన్ అనేది ఇలాంటి చోట వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మనం వెళ్ళేది మొత్తం రాళ్ల ప్రదేశం, మంచు ప్రదేశం కాబట్టి వెరీ ఇంపార్టెంట్. సో ఇదొక మోస్ట్ కేరింగ్ వస్తువు అనమాట. ఇంకా ఈ తర్వాత నేను ఏమేమి తీసుకున్నాను అనేది డీటెయిల్డ్గా వీడియో పెడతానండి నెక్స్ట్. సో అప్పుడు మీకు ఇంకాస్త ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఇప్పుడు మాత్రం మీకు ఇది చెప్తున్నాను. సైజ్ తెలిస్తే ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు. 2000 నుంచి మన్నికొచ్చినటువంటి మంచి ట్రెక్కింగ్ షూస్ ఉన్నాయి. ఇంకా ఆ తర్వాత మీకు తెలుసుగా, ఎక్కడికి వెళ్ళినా నర్మదమ్మ కోసం, గంగమ్మ కోసం శారీస్ తీసుకుంటాను, పసుపు కుంకుమ సమర్పించాను అని ఈసారి యమునమ్మ కోసం కూడా శారీ తీసుకుందాం అని చెప్పేసి షాపింగ్ మధ్యలోనే వస్తూ ఉండగా మిస్సమ్మలోకి వెళ్ళాను అనమాట. సో మిస్సమ్మ ఆల్మోస్ట్ శారీ ప్రపంచం ఇంట్రెస్ట్ ఉండే ఆడవాళ్ళందరికీ తెలుసు మిస్సమ్మ అనేది షోరూమ్.
నాకు దగ్గరలో అనిపించి వెళ్ళానన్నమాట. నాకేం మరీ టూ మచ్ అని అనిపించలేదు, కానీ ఓకే ఓకే. ఇంకా మళ్ళీ నేను వెళ్ళి స్పెండ్ చేసేంత టైం లేకపోయిందండి. చాలా తక్కువ టైం ఉంది. ఇల్లు క్లీన్ చేసుకోవాలి, ఆఫీస్కి వెళ్ళాలి, రావాలి, వీటన్నిటిని సర్దుకోవాలి, వీటన్నిటిని చేర్చి పెట్టుకోవాలి. లాస్ట్ ఒక 1.5 మంత్గా అయితే ఎంత పీక్లోకి వెళ్ళానంటే మెంటల్లీ ఫిజికల్లీ చాలా స్ట్రెయిన్ అయిపోయాను. మెంటల్లీ చూస్తే వార్ సిచ్యువేషన్స్ ఒక పక్క, ఫిజికల్లీ చూస్తే స్ట్రెయిన్ అయిపోతూ ఉన్నాను అనమాట వీటన్నిటి షాపింగ్స్ వీటన్నిటితో. సో చాలా పరీక్షలు ఎదుర్కొన్నానని అనిపించింది ఈ మధ్యలో దీక్ష 9 రోజుల పాటు. మొత్తానికైతే గట్టెక్కి ఈ స్టేజ్ వరకు వచ్చాను. ఆ తర్వాత Chardham యాత్రలో మరొక ఇంపార్టెంట్ అయితే మెడిసిన్స్ అండి. అక్కడ ఏవో ఉంటాయి వేసుకుందాము అనే కన్నా కూడా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి శ్వాసపరంగా ఇబ్బందులు ఉన్నాయా లేదా అనేది తెలుసుకొని కావాల్సిన మెడిసిన్స్ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినవి రాసుకోవడం చాలా ఇంపార్టెంట్. నేను అలాగే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. బాబుకి నాకు ఇద్దరికి కూడా బ్రీతింగ్ టెస్ట్లు, ఊపిరితిత్తుల పొజిషన్ ఎలా ఉంది ఎవ్రీథింగ్ చెక్ చేయించుకున్నాను. ఏముందండి, డాక్టర్ రాస్తే ఇంకాస్త కాన్ఫిడెన్స్ కదా, సో అందుకని వెళ్ళానన్నమాట. ఎవ్రీథింగ్ బాడీ పెయిన్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే హెడ్ ఏక్, జ్వరము, జలుబు, దగ్గు లాంటివి వచ్చిన యాంటీబయాటిక్స్తో పాటు ఎనర్జీ, కొంచెం నోస్లో వేసుకునేటువంటి డ్రాప్స్ కావచ్చు, అనుకోకుండా కాల్ లాంటివి బెణికితే కనుక స్ప్రేస్ లాంటివి కావచ్చు, ఎవ్రీథింగ్ కూడా నేను షాపింగ్ చేసి మెడిసిన్స్ రాసుకొని వాటిని కవర్ల మీద జాగ్రత్తగా రాసుకొని పెట్టుకున్నాను. ఇది కూడా మీకు నేను డీటెయిల్డ్గా నా బ్యాక్ ప్యాక్ ఏదైతే ప్యాకింగ్ చేసుకునేటువంటి వీడియో ఉంటుందో అందులో క్లియర్ కట్గా చెప్తానండి. అప్పుడు మీకు ఇంకాస్త ఇన్ఫర్మేషన్ వస్తుందన్నమాట. సో ఇలా నా షాపింగ్స్ ఏవైతే మెయిన్ మెయిన్ థింగ్స్ ఉన్నాయో వాటన్నిటినీ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. అండ్ టార్చ్ లైటు, గొడుగు ఇవి కూడా పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. మనం వెళ్ళేటువంటి ప్లేస్ని తట్టుకునేటువంటి క్లైమాట్కి తగ్గట్టుగా సాక్స్ కావచ్చు, గ్లౌజెస్ కావచ్చు, క్యాప్స్ కావచ్చు, ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి.